హాయ్ ఫ్రెండ్స్, కొరమేని చేపల పులుసు ఒకసారి ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా టేస్ట్గా ఉంటుంది. కడిగే ముందు ఎలా కడగాలనేది నేను చూపిస్తాను. నేను చాలామంది ఇలా కడగరు, ఒక్కొక్కరు ఒక్కొక్కలా కడుగుతారు. ముందు కొరమేని చేప ముక్కల్లో కన్నుప్పు వేసుకోవాలి ఫ్రెండ్స్. బాగా కన్నుప్పేసి దీన్ని బాగా కడగాలన్నమాట. ఎందుకంటే ఇది బతికిన చేప కాబట్టి జిగురుగా ఉంటుంది. మనకి ఎంత కడిగినా సరే స్మెల్ వస్తుంది, ప్లస్ జిగురు జిగురుగా ఉంటుంది అనమాట. నేను ఎలా కడుగుతానో ఒకసారి చూడండి. నీసు స్మెల్ అనేది రాదనమాట ఇలా కడిగితే. 10 టైమ్స్ కడిగి పెట్టుకున్నాను. దాంట్లో ఒక నిమ్మకాయ వేసి కడుక్కోవాలన్నమాట. అంటే హోటల్లో ఏంటంటే మజ్జిగలో చేప ముక్కలు కడుగుతారు స్మెల్ పోవాలని. మనం మజ్జిగలో అయినా కలపవచ్చు, లేదంటే ఒక నిమ్మకాయ వేసి దీన్ని ఒక 5 మినిట్స్ పక్కన పెట్టుకోవాలి వాటర్ వేసి. దీంట్లో ఇంకా ఉన్న నీసు వాసన, దానికి ఏమైనా జిగురున్నా సరే నీట్గా పోతుంది అనమాట, స్మెల్ మొత్తం పోతుంది అనమాట. చాలామంది ఏంటంటే చేపల పులుసు తినడానికి ఇష్టపెట్టుకోరు, నీసు వాసన వస్తూ ఉంటుంది, తిన్న తర్వాత ఇది ఏదోలాగా ఉంటుంది అనమాట చేపల పులుసు. ఒకసారి ఇలాగా కడిగి పెట్టుకుంటే చేపల పులుసు చాలా టేస్ట్ ఉంటుంది అన్నమాట. చాలామంది ఏంటంటే ఇలా కడగరు, కన్నుప్పేసి కడుగుతారనమాట. తర్వాత చేపల పులుసుకి మిక్సీలో నేను గ్రేవీ పెడతానండి. 2 టమాటాలు, ఒక అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం గరం మసాలా, ధనియాలు జీలకర్ర పొడి వేసి నేను మిక్సీ జార్లో ఇలా కలుపుతానమాట. కొత్తిమీర కొంచెం వేసుకోవాలి. తర్వాత చింతపండు నానబెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు నేను ఎలా చేస్తానో ఒకసారి చూడండి. అంటే అందరూ ఇలాగే చేస్తారు, కాకపోతే ఒక్కొక్కరు డిఫరెంట్గా చేస్తారనమాట. నేను ఇలా చేస్తాను పులుసు. ఒకసారి ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా టేస్ట్ ఉంటుంది అనమాట. చేపల పులుసు తినను ఇష్టం లేదు అన్న వాళ్ళు కూడా చాలా మంచిగా బాగుంది అని అంటారనమాట. చూసారా, ఇప్పుడు నిమ్మకాయ వేసిన తర్వాత దానిలో ఉన్న నీసు ఇంకా బయటకు వచ్చిందనమాట. ఇప్పుడు మళ్ళీ ఒక 3 టైమ్స్ బాగా కడుక్కోవాలి. చేప ముక్కలకి జిగురు పోయింది, స్మెల్ పోతుంది. చూసారా, నేను 10 టైమ్స్ కడిగిన తర్వాత కూడా ఇంకా మురికి వస్తుందంటే ఈ నిమ్మకాయ వేసిన తర్వాత మొత్తానికి పోతుంది. ఇప్పుడు ఇందులో బాగా కడిగి పెట్టుకున్న దాంట్లో ఉప్పు, దాంట్లో కొంచెం పసుపు, కొంచెం కారం ఇవి వేసి ముక్కలకి బాగా ఉప్పు కారం పసుపు పట్టేటట్టు బాగా కడుక్కోవాలన్నమాట. కడుక్కోవడం కాదు, ముక్కలకి పట్టేటట్టు కలపాలి. సారీ అండి. ఇప్పుడు ఈ ముక్కలకి బాగా ఉప్పు కారం పసుపు బాగా పడితే ఏంటంటే మనకి ముక్కలు ఉడికేటప్పుడు దానికి పట్టిందంతా దాంట్లో బాగా టేస్ట్ ఉంటుంది అనమాట. ఇలా కలిపి పెట్టుకోవాలి పక్కనే.
ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. చాలామందికి ఏంటంటే నీసు వాసన వల్ల తినాలనుకోరు చేపల పులుసు. ఇలా వండితే అసలు నీసు వాసన రాదు. చేపల పులుసుకి ఆయిల్ ఎక్కువ పడుతుంది. ఇలా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా కాగిన తర్వాత కొంచెం మెంతులు వేసుకోవాలి, టేస్ట్ బాగుంటుంది అనమాట. మెంతులు వేగిన తర్వాత దాంట్లో కొంచెం గసగస ఇది ఏంటవి పోపులు వేసుకోవాలన్నమాట. జీలకర్ర, దాన్ని ఏమంటారు, దాని పేరు గుర్తు రావట్లేదు ఫ్రెండ్స్. అవి బాగా వేగిన తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయలు చిన్నగా కట్ చేసుకున్నవన్నీ వేసి ఇవి బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. నా వీడియోస్ చూసిన మీ అందరికీ చాలా thanks friends. Support చేయండి ఫ్రెండ్స్, ఫాలో చేయండి ఫ్రెండ్స్. మంచి కర్రీసు, ఫేస్ టిప్స్ పెడతాను ఇక మీదట. మీరు నాకు సపోర్ట్ చేస్తే మంచి మంచి కర్రీస్ వండి పెడతాను ఫ్రెండ్స్. నాకు కూడా మీ అందరి సపోర్ట్ కావాలి. సపోర్ట్ చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్. ఏదైనా తప్పు ఉంటే కామెంట్ పెట్టండి, కామెంట్లో చూసి నేను సరి చేసుకుంటాను. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, కామెంట్ పెట్టట్లేదు, నచ్చిందా లేదా అన్నది చెప్పట్లేదు ఫ్రెండ్స్. ప్లీజ్ మీకు రిక్వెస్ట్గా అడుగుతున్నాను, ఫాలో చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇవి బాగా ఫ్రై అవ్వనివ్వాలన్నమాట. మనం ఇంట్లో పని అంతా అయిపోయిన తర్వాత ఖాళీ టైంలో ఇలా వీడియోస్ చేసి పెడుతూ ఉంటామండి మేము. చాలామంది ఏంటంటే వీళ్ళకి పనులు పాటలు ఉండవా, వీడియోస్ చేస్తుంటారు, అది రీల్స్ చేస్తుంటారని అనుకోకండి. ఆడవాళ్ళకి ఏంటంటే కొంచెం రిలీఫ్ దొరికిందంటే ఇలా చేయాలనుకుంటారు. ఇప్పుడు ఏంటంటే ముద్ద నూరుకున్నాం కదండి ఆ మిక్సీ జార్లో, అది వేసుకొని ఇప్పుడు ఇది పచ్చివాసన పోయినంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. నేను ఏ కర్రీ వండినా సరే నాన్ వెజ్ కర్రీలో కంపల్సరీగా నేను మిక్సీ పడతానండి. చాలామంది సపరేట్ సపరేట్గా కట్ చేసుకొని టమాటాలు అవి వేసుకుంటారు, గరం మసాలా సపరేట్ అలా వేస్తూ ఉంటారు. నేను అన్నీ కలిపి మిక్సీ పట్టి దాన్ని ఆయిల్లో ఫ్రై చేస్తాను అనమాట. ఇలా కూడా చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. అలా ఒకలాగే ఇలా ఒకలాగా డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్లో ఒక్కొక్కరు చేస్తుంటారండి. ఈ ఆడవాళ్ళందరికీ కూడా ఎంతో ఓపికతో వండుతారండి. అందరివి ఫాలో చేయండి, అందరూ కామెంట్ చేయండి. కర్రీస్ వండడం చాలా కష్టమండి. ఇంట్లో పని అంతా చేసి మీకు నచ్చినట్టు వండడం అంటే చాలా కష్టం. మా కోసం ఒకసారి మీరు వండి చూడండి, కష్టం విలువ తెలుస్తుంది చూసిన వాళ్ళకి చెప్తున్నాను నేను. కారం వేసుకోవాలి దాంట్లో. ఆల్రెడీ చేప ముక్కలకి పట్టించాము, కానీ దీంట్లో కూడా గ్రేవీలు వేసుకోవాలండి. ఉప్పు, కారం, పసుపు. ఇవి పచ్చి వాసన పోయినంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. నేను ఒకలాగా మీరు ఒకలాగా వండుతారు డిఫరెంట్గా అని చెప్పాను కదా, ఇప్పుడు డిఫరెంట్ ఏంటన్నది నేను చూపిస్తాను చూడండి. అందరూ ఏంటంటే బాగా పులుసు వేసి అది మరిగినప్పుడు చేప ముక్కలు వేస్తారండి. నేను అలా వేయనండి. ఒకసారి చూడండి, ఇలాగ ట్రై చేయండి, చాలా బాగుంటుంది అనమాట. ఇది బాగా ఫ్రై అవ్వనివ్వాలి. అయిన తర్వాత ఇందులోని కొంచెం చింతపండు రసం ఉంటుంది, అది లైట్గా వేసుకోవాలి. నేను ఎక్కువ వేయనండి. నేను ఎలా వేస్తాను అన్నది చూడండి. మొత్తం అంతా అయిన తర్వాత మీకు అర్థమవుతుంది. ఇలా కూడా చేస్తారా అనుకుంటారు, కానీ ఇలా ట్రై చేయండి, చాలా టేస్ట్ ఉంటుంది. ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారండి చేపల పులుసు. అంటే నేను చెప్పాలని కాదు, అంటే మీకు వచ్చు, కాకపోతే ఇలా ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉంటుంది అనేది చూడండి. ఇప్పుడు ఇది బాగా దగ్గర పడి ఆయిల్ పైకి తేలుతుందంటే ఏగిపోయినట్టు అనమాట. ఇప్పుడు ఇందులో కొంచెం చింతపండు రసం వేస్తాను నేను. మా కిచెన్లో లైటింగ్ లేదండి, అందుకే ఇలా వస్తుంది. మీకు తెలియలేని కర్రీస్ ఏం కాదు, అన్నీ తెలిసిన కర్రీసే. కాకపోతే ఒక్కొక్కరు ఒక్కొక్కలా డిఫరెంట్గా చేస్తారు కదా, దేని టేస్ట్ దాందే. నేను కొంచెం వేసాను కదా, ఇప్పుడు ఇది కొత్త కొత్త కొత్తగానే ఉడుకుతుంది, అంటే అదే ఉడకాలన్నమాట. నేను కొంచెం వేసాను చూసారా, ఒక్కొక్కలా ఒక్కొక్కలా ఎలా అంటే ఇప్పుడు మీరు చూడండి డిఫరెంట్ ఏంటన్నది. ఇప్పుడు ఇందులో చేప ముక్కలు వేస్తాను. ఇప్పుడు ఇందులో ఉప్పు, కారం, మసాలా, కొంచెం పులుపు ఉంది కదా, ఇది ముక్కలకి బాగా పట్టేటట్టు, అంటే ఇవి ఆవిరికే ముక్కలు గట్టిగా అయిపోతాయండి. కొరమేను లైవ్ చేప అన్నమాట. ఇప్పుడు ఈ మసాలా ముక్కకు పట్టి ముక్క తింటే ఇంకా టేస్ట్ ఉంటుంది అనమాట. అందరూ ఏంటంటే చింతపండు పులుపు వేసాక బాగా ఉడుకుతునేటప్పుడు ఈ ముక్కలు వేస్తారు, కానీ నేను కొంచెం ఆయిల్లో ఈ ముక్కలు ఉడికినంత వరకు కూడా నేను ఇందులో ఫ్రై చేస్తానన్నమాట. అది ఎలా చేస్తానన్నది ఒకసారి చూడండి మీరు. చాలా బాగుంటుందండి టేస్ట్ కూడా. ఆ టేస్ట్ వేరే ఉంటుంది, ఈ టేస్ట్ వేరే ఉంటుంది, డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది చేపల పులుసు టేస్ట్లు. మూత పెట్టుకోవాలి. ఆవిరికి మసాలా మొత్తం ఆయిలు, మసాలా, పులుపు మొత్తం బాగా ముక్కలకు పట్టి గట్టిగా అవుతాయండి ముక్కలు. ఇప్పుడు మనకి ఎంత కావాలో పులుసుకి ఇప్పుడు చింతపండు పులుపు నేను వేస్తానండి. చూడండి ముక్కలు గట్టిగా పడిపోయి, ఆవిరి తగిలితే చాలండి ఈ కొరమేను ఏంటంటే ముక్క గట్టిగా అవుతుంది అనమాట. మళ్ళీ పులుపు వేసిన తర్వాత కలపకూడదు, కలిపితే ఏమవుతుందంటే ముక్కలు విడిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఎంత పులుసు కావాలో అంత పులుసు, అంటే మరీ పుల్లగా కాకుండా మరీ చప్పగా వేయకూడదండి, మీడియంలో ఉండాలి పులుపు ఎప్పుడు కూడా.
మనం చేప ముక్కలు కొనుక్కొని వచ్చిన తర్వాత కడిగేటప్పుడే టేస్ట్ ఉంటుందండి. అది కడిగే విధానం అయితే కరెక్ట్గా ఉండాలి, లేకపోతే నీసు స్మెల్ వస్తుంది, తినాలనిపించదు. మనకి కడిగే విధానం కానీ మంచిగా ఉంటే అది ఎలా వండినా సరే చేపల పులుసు చాలా టేస్ట్ ఉంటుంది అన్నమాట. చాలామంది ఒక్కొక్కరు ఒక్కొక్క టైప్లో వండుతారు, అన్నీ కలిపి పెట్టేస్తారు, అదొక టైపు. పులుసు అంతా మరిగిన తర్వాత ముక్కలేస్తారు, అదొక టైపు, ఇదొక టైపు. ఇలా కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. చేపలు పులుసు అంటే తినరు పిల్లలు చాలామంది. మా ఇంట్లో పిల్లలు తినరు, కానీ ఇలా వండితే తప్పకుండా తింటారనమాట. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకోవాలన్నమాట. దించే ముందు అందరూ వేస్తారు, నేనేమో ఉడికేటప్పుడు వేస్తాను. ఇది దానికి అలా మెల్ట్ అయిపోతుంది అనమాట. ఇది ఏంటంటే వేడి మీద కొంచెం వాటర్ లాగా ఉంటుందండి, చల్లారిన తర్వాత చిక్కగా అయిపోతుంది అనమాట చేపల పులుసు. నేను చెప్పవసరం లేదు, అందరికీ తెలుసు ఈ విషయం. కాకపోతే ఎలా ఉంటుంది అన్నది ఒకసారి ట్రై చేయండి. నేను చేసినట్టుగా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ముక్కలు కలపకూడదు అనమాట. కలిపితే ఏంటంటే అవి ముక్క ముక్కలు అయిపోతాయి అన్నమాట. ఇలా అంటే ఒకసారి సరిపోతుంది. ఇంకా దగ్గర పడినంత వరకు ఉంచాలి. మూత పెట్టుకుంటే తొందరగా మగ్గిపోతుంది. అయిపోయింది ఫ్రెండ్స్, ఫైనల్ వస్తుంది. కారం పైన తేలుతుంది చూసారు కదా, కారం పైన తేలిందంటే దగ్గర అయిపోయినట్టు అనమాట. ఇది స్టవ్ బంద్ చేసి పక్కన పెట్టుకుంటే వేడి చల్లారిన తర్వాత ఇంకా చిక్కగా అవుతుంది అనమాట. అయిపోయింది, స్టవ్ బంద్ చేశాను నేను. ఫైనల్గా ఇలా వచ్చింది. చల్లారిన తర్వాత ఇంకా కలర్ఫుల్గా వస్తుంది ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేయండి చేపల పులుసు, కొరమైన చేపల పులుసు నా స్టైల్లోనే వండాను నేను ఇది. మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఫాలో చేయండి. Thank you friends చూసిన వాళ్ళందరికీ.